నమస్తే, welcome to Telangana Times news twenty ఫోర్కు స్వాగతం. మీకు ముఖ్యాంశాలు తీసుకున్నట్టయితే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఒక వార్త వచ్చిందండి. ఈ వార్త ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురితమైందండి. నాలా ఆక్రమణలపై జీహెచ్ఎంసీకి ఫిర్యాదు. పటాన్చెరు పట్టణంలో Praneeth Pranav knighthood villa project సంస్థ నాలా కబ్జాకు పాల్పడ్డారన్న ఆరోపణలపై జీహెచ్ఎంసీ అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. పటాన్చెరు పట్టణ శివారులో భారీ విల్లా ప్రాజెక్టు పూర్తి చేసిన వెంకట ప్రణీత్ డెవలపర్స్ పలు సర్వే నెంబర్లలో నాలా కబ్జాకు పాల్పడినట్టు గ్రామ రైతులు, కాలనీకి భూములను డెవలప్మెంట్కి ఇచ్చిన భూ యజమానులు జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేశారు. డెవలప్మెంట్కి ఇచ్చిన భూ యజమానులు మరియు ఆ కాలనీకి సంబంధించిన బాధితులు, వ్యక్తులు కొంతమంది కలిసి జీహెచ్ఎంసీకు ఫిర్యాదు చేశారు. వీళ్ళు ఫిర్యాదు చేసేదానికంటే ముందు నీటిపారుదల శాఖ సంబంధిత అధికారులు నిద్రపోతున్నారా? కబ్జాకు గురైతే కళ్ళు మూసుకొని కూర్చున్నారా? చూసి చూడనట్టు ఉండడానికి మీ బలహీనత ఏంటి? లేదంటే దాని వెనకాల మీరు పుచ్చుకున్న ఆమ్యామ్యాలు ఏమిటి అనే అనుమానాలు ఈ వార్త విన్న విన్న ఎవరికైనా సహజంగా వస్తాయి. విల్లా ప్రాజెక్టును ఆనుకొని ప్రవహిస్తున్న భారీ వాగులో తొమ్మిది మీటర్లు బఫర్ జోన్తో పాటు మూడు మీటర్ల నాలాను కబ్జా చేసినట్లు G H M C north tanks division irrigation డిఈఏఈలు క్షేత్రస్థాయి పరిశీలనలో వెల్లడైంది. తొమ్మిది మీటర్లు బఫర్ జోన్, ఇంకో మూడు మీటర్లు ఎక్స్ట్రా, మొత్తం పన్నెండు మీటర్ల మేర కబ్జాకు గురైనట్టు. ఈ పన్నెండు మీటర్ల మేర కూడా వెడల్పు ఎంత అయింది, పొడవు ఎంత అయింది అనే వివరాలు ఈ వార్తలో కవర్ కాలేదండి. ఒకవేళ పొడవు వెడల్పు ఎన్ని మీటర్లు అనేది అయితే మొత్తం ఎన్ని ఎకరాలు కబ్జా అయింది, ఆ ఎకరాలు ప్రస్తుతం మార్కెట్ విలువ ఎంత అనేది ఒక అంచనాకు రావచ్చు. నిబంధనల ప్రకారం నాలా మధ్య నుంచి ఇరవై నాలుగు మీటర్లు ఉండాల్సిన బఫర్ జోన్ను పన్నెండు మీటర్ల మేర కబ్జా చేసి ప్రవారి ప్రహారీని నిర్మించినట్లు దర్యాప్తులో తేలింది. దీంట్లో పేర్కొన్న ప్రకారం ప్రహారీ గోడ కంపౌండ్ వాల్ నిర్మించినట్టు వాళ్లకు నిర్ధారణలో తేలిందండి. సర్వే నెంబర్లు మూడు వందల యాభై ఒకటి, మూడు వందల నలభై ఏడు, నాలుగు వందల అరవై ఆరు part, మూడు వందల నలభై ఆరు, మూడు వందల యాభై, మూడు వందల యాభై రెండు, మూడు వందల నాలుగు వందల అరవై ఏడు, మూడు వందల నలభై ఎనిమిది, మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల నలభై నాలుగు part, నాలుగు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లలో నాలా బఫర్ జోన్ ఆక్రమణ జరిగినట్లు జీహెచ్ఎంసీ నిర్మాణ సంస్థకు జారీ చేసిన నోటీసులలో పేర్కొన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఇంచుమించు పదకొండు సర్వేలలో నాలా కబ్జాకు గురి కాబడ్డది పన్నెండు మీటర్లు పదకొండు సర్వే నెంబర్లు. ఈ దీని ప్రకారం మనం ఒక అంచనాకు రావచ్చు ఎంత మేర కబ్జాకు కాబ గురి కాబడింది. దీంట్లో సంబంధిత ఒక నాలా కబ్జా కాబడింది అంటే దానికి ముఖ్యంగా సంబంధిత అధికారులు నీటిపారుదల శాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్స్ట్రక్షన్ రెండు వేల ఇరవై ఒకటిలో పర్మిషన్ వాళ్ళు పొంది ఆ అనుమతుల ప్రకారం వాళ్ళు నిర్మాణాలు ప్రారంభించి దశల వారీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు సాగుతున్న క్రమంలో సంబంధిత అధికారులు కళ్ళు మూసుకున్నారా అనేది ప్రశ్న. లేదా ఇంకేదైనా వాళ్ళ ద్వారా తాయిలాలు తీసుకొని చూసి చూడనట్టు నటించారా అనేది కూడా ఒక ప్రశ్న వస్తుందండి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో వాళ్ళు నిర్మాణాలు పూర్తి చేసి దాంట్లో జనాలు కూడా వచ్చేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు నివాసయోగ్యంగా నివాసం ఉంటున్నారండి జనాలు. అది ఇప్పుడు బయటికి వచ్చింది. ఇన్ని రోజుల నుంచి బయటికి రాకపోవడానికి దీనికి సంబంధిత అధికారులు ఎవరు, వాళ్ళకున్న బలహీనత ఏంటి, వాళ్ళ అసమర్థత ఏంటి అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీకెంతైనా ఉంది. కాగా గతంలో జారీ చేసిన నోటీసులకు సదరు నిర్మాణ సంస్థ స్పందించకపోవడంతో తదుపరి చర్యలకు అధికారులు ఉపక్రమిస్తున్నారు. గతంలో అంటే ఎప్పుడండి? రెండు వేల ఇరవై ఒకటిలో అనుమతులు పొంది వాళ్ళు మొదలుపెట్టారు పని. రెండు వేల ఇరవై రెండులో మూడునా నాలుగా లేకుంటే గత గత నెలలో ఇచ్చారా? మీరు ఎప్పుడు ఇచ్చారు వాళ్ళకు నోటీసులు? వాళ్ళు మీరు మీరు మొదటిసారిగా వాళ్ళకు నోటీసులు ఇష్యూ చేసిన తర్వాత వాళ్ళు స్పందించలేదు. ఇప్పుడు మీరు మిగతా చర్యలకు మీరు పూనుకుంటున్నారంటే ఈ ఈ నోటీసుకు మధ్యలో ఎంత గ్యాప్ ఉంది అది కూడా మీరు చెప్పాలండి. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ కాలం దానికి సమయం తీసుకున్నారనుకోండి, మిమ్మల్ని కూడా అనుమాని అనుమానించాల్సి వస్తుంది. ఎందుకంటే నోటీస్ అయిన తర్వాత సెకండ్ నోటీసు లేకుంటే ఫైనల్ నోటీస్ ఇచ్చేసి మిగతా స్టెప్స్కి వెళ్ళిపోతారు. కానీ మీరు మొదటి నోటీస్ ఇచ్చారంటారు, ఎప్పుడు ఇచ్చారో దీంట్లో వివరణ ఇవ్వలేదు. కాబట్టి జనాలకు చెప్పాల్సిన అవసరం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఉందండి. ఇదిలా ఉండగా గేటెడ్ కమ్యూనిటీలో విల్లాల నిర్మాణం వంద శాతం పూర్తి జరిగింది. పెద్ద ఎత్తున జనాలు విల్లాలను కోట్లాది రూపాయలు పెట్టి వెచ్చించి కొనుగోలు చేశారు. ఈ క్రమంలో నాలా కబ్జా వ్యవహారం బహిర్గతం కావడంతో వినియోగదారుల్లో ఆందోళన వ్యక్తం అవుతుంది. కోట్ల రూపాయలు పెట్టి విల్లాలు కొన్న ఏ కస్టమర్ అయినా సరే వాళ్లకు ఇట్లాంటి ఆందోళన రావడం సహజమంది. ఈ ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఈ వినియోగదారులకు ఆందోళన రావడానికి పరోక్షంగా మీ అధికారులు కూడా కారణమే. అక్రమం చేసింది మీరు అవకాశం ఇస్తేనే తప్ప అక్రమం చేయరండి. ప్రభుత్వ సంబంధిత ఉద్యోగుల సహకారం లేనిదే అక్రమాలు జరగడానికి తొంభై తొమ్మిది తొంభై శాతం అవకాశాలే లేవు. ఎక్కడో ఒకటి ఒకవేళ ఆ ఏరియా ఎక్కడో ప్రైమ్ లొకేషన్లో లేకపోవడము, మీరు ఎక్కడ మీ కార్యాలయాలు ఎక్కడున్నాయో ఆ కార్యాలయానికి దూరంలో జన జన రా జనాలు రావడం పోవడం కాకుండా ఎక్కడో ఉన్న అట్లాంటి స్థలాల్లో జరిగితే జరగచ్చు. కానీ twenty four by seven prime లొకేషన్లో ఉన్న ప్లేస్ స్థలాలలో జరిగిందంటే ప్రజలు నమ్మడానికి అంత అమాయకులేం కాదండి. మీరు గొప్పగా వాళ్ళ మీ కవర్ చేసుకోవడానికి మీరు కూడా అంత చమత్కారంగా మాట్లాడే అవసరం కూడా బహుశా సంబంధిత కా సంబంధిత ప్రభుత్వ ఉద్యోగులకు లేదని. ఈ క్రమంలో నాలా కబ్జా వ్యవహారం బహిర్గతం కావడంతో వినియోగదారులు ఆందోళన వ్యక్తమవుతుంది. ఎప్పుడే ఎప్పుడు ఏ చర్యలు తీసుకుంటారో అన్న ఉత్కంఠ నెలకొంది. నిబంధనలు ధిక్కరించిన నిర్మాణ సంస్థ వల్ల తమ విల్లాలకు ఎలాంటి ముప్పు వాటిల్లుతుందో అన్న చర్చ కొనసాగుతుంది. ఆక్రమణ కేవలం ప్రవా ప్రహారీకే పరిమితమైందా, నిర్మాణం పూర్తి చేసుకున్న విల్లాలు నాలా పరిధిలోకి వస్తాయా అన్న ఆందోళన గురవుతున్నారు. చూడండి, ప్రహారీ గోడకే పరిమితమైందా లేదంటే ఎక్కడైతే నిర్మితమైన విల్లాలు ఉన్నాయో అది కూడా దాంట్లోకి వస్తుందా అనే ఒక చిన్న సంశయంతో అక్కడ కొనుగోలు చేసిన ఆ విల్లా యజమానులు ఆందోళనకు గురవుతున్నారు. జీహెచ్ఎంసీ ఇరిగేషన్ ఇంజనీర్లు విల్లా యజమానులకు స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. ఇవ్వాలండి, స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా మీ పైన ఉంది. వివరాల్లోకి వెళ్తే ఆ వార్తలో ఏదైతే పేర్కొన్నారో దానికి సంబంధించిన బ్రోచర్ అండి ఇది. ఈ రకంగా వీళ్ళ విల్లాస్ ఉంటాయి. దీంట్లో నాలా కబ్జాకు గురి కాబడ్డది ఈ టెన్నిస్ కోర్టు ఉంది కదా, ఈ పక్క నుంచి ఉందా లేదంటే ఇటువైపు ఈ ఈ ఈ క్రమంలో ఏదైతే కనిపిస్తుందో ఇటువైపు ఉందా, ఇదంతా నాలా అండి. ఇది ఎంత మేరకు జరిగారు, ఎంత పొడవునా జరిగారు అనేది అధికారులు స్పష్టంగా కొలతలతో సహా జనాలకు చెప్పాలా. దీనికి సంబంధించిన నక్షాలు, ప్లాన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బహిర బహిరంగపరిచి ఎంత జరిగిందో దాన్ని రికవరీ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందండి. ఇటు ఇటువైపు జరిగిందా, ఎటు జరిగింది అనేది చూడాలండి. దీంట్లో ఇంకొద్ది వివరంగా చూద్దామంటే దీనికి సంబంధించిన ఒక వీడియో చూద్దామండి. వార్త వార్త ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇది వీడియో అండి. కస్టమర్కు వివరాలు తెలపడానికి ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకున్నారు. ఇది కేవలం మనం అర్థం చేసుకోవడానికి మాత్రమే వాడుతున్నామండి. ఇది ప్రమోషన్ కాదు, ఇంకేది కాదు. అక్కడ ఉన్న విల్లాలు ఈ రకంగా కట్టడం జరిగింది. ఇక్కడ నివాసం కూడా ఉంటున్నారండి జనాలు. ఇటువైపు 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 ఇదంతా నాలాలో ఉందా లేదా అనేది జవాబు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులు ఉందండి. ఇటువైపు ఇంత పెద్ద కట్టడం జరుగుతున్నప్పుడు అధికారుల దృష్టికి కాకుండా అంత ఆషామాషిగా కబ్జా గురవుతుందండి. ప్రజలు ఆలోచించరా? చెప్తే అబద్ధాలు నమ్మేటట్టు ఉండాలా?
ప్రభుత్వ అధికారుల సహకారం లేకుండా ఇది జరగడానికి సాధ్యపడనే పడదు. ఏదో ఒక రెండు గజాలు, మూడు గజాలు, పది గజాలు అంటే మనకి ఎకరాలు ఎకరాలు కబ్జా నాలాకు గురి అవుతుంటే, నాలా కబ్జాకు గురవుతుంటే ఏమీ తెలియనట్టు, మాకేం సంబంధం లేదన్నట్టు, ఇప్పుడేదో కొండను తవ్వి ఎలుకను తీసినట్టు, ఏదో డిస్కవరీ చేసినట్టు మీరు గొప్పలు చెప్పుకోవడానికి సరిపోతుంది తప్ప ప్రభుత్వ ఆస్తిని రికవరీ చేసి ప్రజల ముందు ఉంచితే మీ సచ్చిలత ఏందో తెలుస్తుంది. ఇటువైపు నాలా ఉంది, ఇదిగోండి నాలా. ఇది కబ్జా అయిందా ఏందని చెప్పాలా. నాలా ఇటువైపు నుంచే పోతుంది. ఎలక్ట్రికల్ పోల్స్, ఇదిగోండి ఇది కూడా నాలా, ఇదంతా నాలా, అటుపక్కంతా నాలా. ఇది దానికి సంబంధించిన బహుశా కావచ్చండి. ఇది అధికారులు చెప్తే తప్ప మనకు ఒక స్పష్టత రాదు. ఇది కూడా అధికారులు చెప్తే తప్ప మనకు స్పష్టత రాదండి. అప్పటికీ ఒక చేతితో శబ్దం రాదండి, రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది. ఈ నిర్మాణం మొదలుపెట్టినప్పుడు సంబంధిత అధికారులు ఎవరున్నారో వాళ్ళు ఏం చేయాలో చేసేసుకుని వాళ్ళు అవినీతికి పాల్పడ్డారా, లేదంటే అనుకూలంగా నడుచుకున్నారా, లేదంటే అసమర్థతతో మెలిగారా అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఏమన్నా ఆశిస్తే దానికి ఏమైనా వాళ్ళకేమో దొరకలేదేమో, లేదంటే వాళ్ళకి ఏమైనా డీల్ కుదరలేదేమో, బహుశా ఇప్పుడు వీళ్ళు బయటికి తీస్తున్నారు అనే ఒక సంశయం ప్రజలకు వస్తుందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు కొనసాగుతున్న ఈ నిర్మాణంలో రెండు వేల ఇరవై ఐదు హఠాత్తుగా ఈ మధ్యలోనే నోటీసు నోటీసుకు స్పందించి ఇది ఎంక్వైరీ చేయడం, ఇంత వచ్చి ఇంత ఇన్ని పదకొండు సర్వే నెంబర్లలో కబ్జా గురైందని నిర్ధారించడము, ఇదంతా చూస్తుంటే కొద్దిగా అనుమానాలు రాకమానవు. ఈ అనుమానాలన్నీ తొలగిపోవాలంటే మీరు చేసే పని స్పష్టంగా చేసి ప్రభుత్వానికి సంబంధించిన నాలా భూమి రికవరీ చేసి మీ నిశ్చలత చాటుకోవాలి. లేదంటే ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని అనుమానించక తప్పదు. ముఖ్యంగా నీటిపారుదల శాఖ ఉద్యోగులకు, సంబంధిత ఉద్యోగులకు ఈ ఇదేదైతే పరిధి వస్తుందో ఆ పరిధిలో ఎవరికైతే బాధ్యత ఉంటుందో ఆ ఉద్యోగస్తులకు సూటి ప్రశ్న అండి. జిహెచ్ఎంసీ ప్రకారం వాళ్ళు అనుమతులు తీసుకొని రెండు వేల ఇరవై ఒకటిలో అనుమతులు పొంది పనులు ప్రారంభించినప్పటి నుండి ఈ అక్రమ కబ్జాలు చూసి చూడకుండా నటు నడుచుకుంది మీ ఇరిగేషన్ అధికారులా కాదా? చెప్పవలసిన జవాబు చెప్పవలసిన బాధ్యత మీదే.
Telangana Real Estate Regulatory Authority T S RERA వాళ్ళు సభ్యత్వం ఉన్నారండి. ఒకవేళ వీళ్ళు ఈ రకంగా అక్రమాలు చేస్తే మీరు రేరాకు ఫిర్యాదు ఎందుకు చేయలేదు? వీళ్ళు రేరాకు నిబ నిబంధనలకు అతిక్రమించి వీళ్ళు కట్టడాలు కడుతున్నారని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధిత ఉద్యోగులు అక్కడ ఫిర్యాదు ఎందుకు చేయలేదు? చేయకపోవడానికి మీ మీ చేతులు ఏమైనా కట్టేస్తున్నాయా? జవాబు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. సర్వే నెంబర్ మూడు వందల నలభై నాలుగు, నలభై ఏడు, నలభై ఎనిమిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, నలభై ఆరు, part నలభై ఏడు, నలభై ఎనిమిది గ్రామ రైతులు భూములను డెవలప్మెంట్ ఇచ్చిన భూ యజమానులు GHMC కి ఎప్పుడు ఫిర్యాదు ఇచ్చారో చెప్పండి. మీరు విచారణ ఎప్పుడు ప్రారంభించారో కూడా మీరే చెప్పాలా? ఆలస్యం చేయడానికి అసలు కారణాలు చెప్పగలరా? పన్నెండు మీటర్ల మేర కబ్జా చేసి ప్రహారీ గోడ నిర్మించినట్టు దర్యాప్తులో తేలింది. పన్నెండు మీటర్ల వెడల్పు అయితే ఎంత మేరకు పొడవు పొడవు ఇంటూ వెడల్పు వచ్చిందనుకోండి, ఆ ఏరియా ఎంతో వస్తుంది. ఆ ఏరియా వస్తే ప్రస్తుతం అక్కడ మార్కెట్ విలువ ఎంత, ఎన్ని కోట్ల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైంది అనేది ఒక స్పష్టత వస్తుంది. దానికి అన్ని అంత మేరకు అంత స్థాయిలో కబ్జా చేసుటకు అవకాశం ఇస్తే ఈ సంబంధిత ఉద్యోగులు ఎందుకు ఊరుకున్నారు, ఏమాత్రం వాళ్ళు అవినీతికి పాల్పడ్డారనే అంచనాలు కూడా ఒక స్పష్టంగా అయితే వీలు పడితే ఒకవేళ ప్రభుత్వం తలుచుకుంటే సంబంధిత ఉద్యోగులపై కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకు శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది మీ ప్రభుత్వ అధికారులు కాదా? చెప్పండి, జవాబు చెప్పండి, మీరు కాదా? ఇప్పుడే ఇప్పుడు వచ్చేసి ఏదో ఉద్ధరిస్తున్నాం అన్నట్టు పెద్ద ప్రాజెక్టు, నేమ్ అండ్ ఫేమ్ ఉన్న ప్రాజెక్టును పట్టుకొని ఇప్పుడు అంటే మీరు కొద్దిగా ఏమంటారు దాన్ని, ఏదో గొప్ప పని చేస్తున్నట్టు మీకు మీరు భుజాలు తడుముకుంటున్నారేమో కానీ మీరు చేసింది డిలే చేయడమే చాలా పెద్ద తప్పు. మీరు అవకాశం ఇవ్వడమే పెద్ద తప్పు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏదో కంటి తుడుపు చర్యలాగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా ఎంతవరకు మీరు దీన్ని రికవరీ చేస్తారు ఏంది అనేది సమయమే చెప్తుంది, మీ నిజాయితీ చెప్తుంది, మీ సమర్థతనే చెప్తుంది. ఇప్పుడు నాలా కబ్జా వ్యవహారం బహిర్గతమైంది. వినియోగదారుల ఆందోళన చెందుటకు కారణం మీ ప్రభుత్వ అధికారులు కాదా? అక్కడ విల్లాలు కొని నివాసం అక్కడ నివాసం ఉండి జనజీవనం అక్కడ కొనసాగుతుంది కదా. ఇప్పుడు ఎవరైతే ఆ విల్లా యజమానులు మా విల్లా ఆ కబ్జా భూమిలో ఉందా లేదంటే ప్రహారీ గోడనే ఉందా, ఎంత మేరకు ఉందని ఆందోళన చెందుతున్నారు కదా. ఈ ఆందోళనకు ముఖ్య కారకులు మీరు కాదా? అక్రమాలు కబ్జా చేసిన వ్యక్తి ఫిఫ్టీ ఒక యాభై శాతం ఆయన వాటా వారి వాటా ఉంటే మీ వాటా కూడా ఏమీ తగ్గలేదు కదండి.
మీ అసమర్థత కూడా కంటికి కనిపిస్తుంది కదా. మీకైతే అధికారం ఉండి మీకు చెల్లుతుంది, ఆయనకు అధికారం లేదు కదా. కబ్జా చేసిన వ్యక్తికి అధికారం లేదు కదా. మీరు కబ్జా విడిపించడానికి మీకు అధికారం ఉంది, మరి మీ చేతులు ఎవరు కట్టేశారు? జవాబు చెప్పాల్సిన బాధ్యత మీపైనే ఉంది. ఈ విషయం పట్ల స్పష్టత ఇవ్వడంలో సరిపోదు, తగిన చర్యలు తీసుకొని వినియోగదారులకు నష్టం వాటిల్లకుండా చూసే బాధ్యత కూడా మీ ప్రభుత్వ ఉద్యోగులదే. ప్రభుత్వ అధికారుల సహకారం లేకపోతే ఇలాంటి ఘటనలు జరగడానికి అవకాశాలే ఉండవు. ఈ తప్పిదంలో పరోక్షంగా ప్రభుత్వం అధికారుల పాత్ర ఏమాత్రం లేదు అని చెప్పగలరా? చెప్పగలరా? మీ పాత్ర లేదని చెప్పగలరా? ఇంత మేరకు భూ కబ్జా జరుగుతుంటే, నాలా కబ్జా జరుగుతుంటే మీకు ఏమీ తెలియదు, మీరు అమాయకులు. కబ్జాదారులు మాత్రం చాలా బలమైన వ్యక్తి, వాళ్ళు కబ్జా చేస్తుంటే మీరు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కనీసం మీరు దృష్టి కూడా అక్కడ ఎంత కబ్జా జరిగింది అనే ఎంత కబ్జా జరిగిందో అని తేల్చడానికి అక్కడ మీరు విజిట్ కూడా చేయనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే జనాలు నమ్ముతారా? మీ పాత్ర కూడా ఖచ్చితంగా ఉందండి దీంట్లో. మీ నిశ్చలత నిరూపించుకోవాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది, మీరు నిరూపించుకోవాలి. ప్రజల పక్షాన మరొక కొత్త సమస్యతో విశ్లేషణ చేస్తూ అతి తొందరలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.